అందరికీ నమస్కారం అండి. నా పేరు శివ ముదిరాజ్. ప్రస్తుతం నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్నాను. ఈరోజు ఈరోజు ఇక్కడ మేము వేదికలో సమావేశం కావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హరిహర వీరమల్లు అనే సినిమా తీస్తున్నారో అది ముమ్మాటికి కల్పితం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు తీస్తున్న సినిమా ఏదైతే ఉందో ఆ సినిమా మా తెలంగాణ బంధుక్, తెలంగాణ రాబిన్హుడ్, ప్రజావీరుడు పండుగ సేన చరిత్రకు సంబంధించిన జీవిత చరిత్రను తీసుకొని ఒక చరిత్రలో ఎక్కడా లేని ఒక కల్పిత పాత్రతోటి ఈ హరిహర వీరమల్లు అనే సినిమాను తీస్తున్నారు. మళ్ళీ వాళ్ళు వాళ్ళ చేసిన తప్పును సమర్థించుకోవడానికి ఇది ప్రజావీరుడు పండుగ సేన స్టోరీ కాదు, ఈ పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన హరిహర రాయలు బుక్కరాయలకు సంబంధించిన స్టోరీ అని చెప్పేసి చెప్తున్నారు. ఈరోజు ఆ ట్రైలర్లో చూసిన దాన్ని బట్టి ఇప్పటి వరకు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ తమ్మునిల్స్ లేదంటే ఆర్టికల్స్ని వచ్చిన ఆధారంగా మేము చిత్ర యూనిట్ని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. ఈరోజు హరిహర రాయలు లేదా బుక్కరాయలు అనే వాళ్ళు పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్యం స్థాపించి పద్నాలుగు వందల ఆరు లేదంటే పద్నాలుగు వందల పది కాలానికే ఈ ఏదైతే విజయనగర సామ్రాజ్యం స్థాపించిన ఏదైతే వంశం ఉందో సాల్వ వంశం, అది అక్కడితో అంతమైపోతుంది. కానీ ఈరోజు ట్రైలర్లో మాత్రం పవన్ కళ్యాణ్ గారు పదిహేను పదహారు వందల యాభై సంవత్సరం నుంచి పదిహేను వందల ఏడో ఏడు మధ్య కాలంలో జీవించిన ఔరంగజేబు చరిత్ర గురించి, ఔరంగజేబు హరిహర రాయలు వచ్చేసి హరిహర రాయలు వచ్చేసి యుద్ధం చేసినట్టు ఆ సినిమాలో చూపిస్తున్నారు. ఫస్ట్ పాయింట్, ఇది ఎట్లా సాధ్యం? దాదాపు ఔరంగజేబుకు హరిహర రాయలకు మధ్య దాదాపు మూడు వందల ఏళ్ళు ఉంది, అది ఎట్లా సాధ్యం అనేది ఫస్ట్ పాయింట్. ఇక రెండో పాయింట్ వచ్చేసి ఈరోజు చార్మినార్ని కులీ కుతుబ్ షాహీ పదిహేను వందల తొంభై ఒకటిలో కడితే ఈరోజు హరిహర వీరమల్లు సినిమాలో హరిహర రాయలకు సమకాలీనంగా దాన్ని చూపిస్తున్నారు. మరి హరిహర రాయలు బతికిన కాలానికి చార్మినార్ కట్టే కాలానికి దాదాపు రెండు వందల సంవత్సరాలు, ఇదెట్లా సాధ్యం అనేది రెండో ప్రశ్న. ఇక మూడో ప్రశ్న వచ్చేసి ఈరోజు కోహినూరు వజ్రం గురించి, కోహినూరు వజ్రాన్ని ఔరంగజేబు నుంచి హరిహర రాయలు ఏదైతే హరిహర వీరమల్లు ట్రైలర్లో ఉన్నాడో ఆ ట్రైలర్లో పవన్ కళ్యాణ్ గారు తెస్తారు చెప్తారు ఆ కోహినూరు వజ్రాన్ని ఎట్లయినా నేను సంపాదిస్తానేసి. మరి ఈ కోహినూరు వజ్రానికి హరిహర రాయలకి ఈ ఔరంగజేబు మధ్య ఏం సంబంధం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక ఐదో అంశం వచ్చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఏదైతే సినిమా ఉందో ఆ మొదటి ట్రైలర్ కానీ రెండో ట్రైలర్లో కానీ చాలా స్పష్టంగా ఉంది, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక బందిపోటుగా లేదంటే పోరాట యోధుడుగా లేదంటే నిజాం రాజ్యాన్ని లేదంటే సుల్తాన్లను ఎదిరించే నాయకుడిగా ఉంటాడు. మరి హరిహర రాయలు బుక్కరాయలు మరి రాజ్యాన్ని స్థాపించి పోరాటం చేసిన తప్ప వాళ్ళు తిరుగుబాటుదారులుగా పోరాట యోధులుగా ఎక్కడ లేరు. మరి ఇందులో పవన్ కళ్యాణ్ గారి పాత్రను అట్లా చూపిస్తున్నారు, దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక ఐదో అంశం వచ్చేసి ఈరోజు ప్రజావీరుడు పండుగ సేన చరిత్రను, ఆ ప్రజావీరుడు పండుగ సేన ఈ తెలంగాణ సమాజంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పద్దెనిమిది వందల నలభై నుంచి పద్దెనిమిది వందల తొంభై మూడు మధ్య కాలంలో ఆయన జన్మించిన అంటే జీవించిన వ్యక్తి. ఆయన జయంతి డిసెంబర్ ఇది ఆగస్టు ఎనిమిది, వర్ధంతి వచ్చేసి డిసెంబర్ పది. ఈరోజు దాదాపు ప్రజావీరుడు పండుగ ఈ హరిహర రాయలకి ఔరంగజేబుకి మధ్య దాదాపు ఒక ఆరు వందల సంవత్సరాల తేడా ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ పాత్ర సినిమాలో ఎట్లా ఉందంటే మనం ట్రైలర్లో చూసిన ఆధారంగా ఆయన ఈ నిజాంలు లేదా రజాకారులు, పెత్తందారులు, భూస్వాములు ప్రజలను హింసిస్తుంటే వాళ్ళకి ప్రజలకి అంటే చేదోడుగా లేదంటే ప్రజల నాయకుడిగా పోరాటం చేసే పాత్రలో పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్నారు. ఆ పాత్ర ముమ్మాటికి ప్రజావీరుడు పండుగ సాయన్న పాత్రనే. ఆయన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే చాలా ప్రసిద్ధమైన వ్యక్తి. మరి అట్లాంటి వీరుడి చరిత్రను చరిత్రతో సంబంధం లేకుండా ఒకసారేమో చార్మినార్ చూపిస్తారు, ఒకసారేమో ఔరంగజేబు చూపిస్తారు, ఒకసారేమో మా ప్రజావీరుడు పండుగ సాయన్న జీవిత చరిత్రను అందులో చూపిస్తారు, ఒకసారేమో హరిహర రాయలు అంటారు. ఇదంతా అంత కాంట్రడిక్టరీ ఉంది, అసలు సంబంధం లేకుండా ఉంది. అసలు ఈ చరిత్ర ఏంది, ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ నటించడం ఏంది, ఇంత అవగాహన లేకుండా చేస్తారా? ఇది తెలంగాణలో లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఎనిమిదో తరగతి చదువుకున్న పిల్లలు అడిగినా చెప్తారు హరిహర రాయలు బుక్కరాయల కాలం ఏంది, ఔరంగజేబు కాలం ఏంది, చార్మినార్ నిర్మాణం ఎప్పుడు ఏర్పడింది, ప్రజావీరుడు పండుగ సాయన్నకు అది జీవించిన కాలం ఏంది. ఈ నాలుగు ప్రధానమైన అంశాలకు సంబంధం లేకుండా ఏదో కమర్షియల్ కోణంలో డబ్బుల కోసం ఏదో చెత్త సినిమా తీసి ప్రజల మీద రుద్ది దాన్నే చరిత్రగా చూపించే ప్రయత్నం జరుగుతున్నాయి. కాబట్టి మేము దీన్ని అడ్డుకుంటున్నాం. ఈరోజు మా తెలంగాణలో మా ప్రజావీరుడు పండుగ సాయన్న మీద చాలా మంది చరిత్రని, ఆయన జీవితాన్ని సినిమా తీయాలనుకున్నారు. ఈరోజు ఇట్లాంటి వక్రీకరణతోటి సినిమా తీస్తే భవిష్యత్ తరాల్లో మేము తీసినా కానీ ఇది పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ తీసిన సినిమా, ఇదంతా మేము తీసిన సినిమా, మేము నిజమైన చరిత్రతో తీసిన సినిమానే వక్రీకరణ అంటారు. పవన్ కళ్యాణ్ గారు లేదంటే ఈ హరిహర వీరమల్లు చిత్రయునుడు తీసిన సినిమానే వక్రీకరించి తీసిన సినిమానే నిజం అనుకుంటారు. కాబట్టి ఈ తప్పుడు వక్రీకరణతో తీస్తున్న ఏదైతే సినిమా ఉందో దీన్ని ముమ్మాటికి మేము అడ్డుకుంటాం. దీని మీద మేము న్యాయ పోరాటం చేస్తాం, ఖచ్చితంగా దీన్ని ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా రేపు లేదా ఎల్లుండి మేము హైకోర్టులో కూడా దీని మీద పిల్లేస్తున్నాం, ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. అట్లాగే వీలుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము కలుస్తాం. ఇది ఎట్లా మేము సమర్థించే అంశం అవుతుందో మేము పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాం. మేము ఈరోజు చాలా మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నా నెంబర్ తీసుకొని ఏదో సంబంధం లేకుండా ఆవేశాలతో ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు. మేము వాళ్ళని కూడా మేము అడుగుతున్నాం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాకు శత్రువు కాదు. పవన్ కళ్యాణ్ గారు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సినిమాలు తీసినట్టు నాకు గుర్తుంది. పవన్ కళ్యాణ్ గారు తీసిన ఏ సినిమా మేము అడ్డుకోలేదు. మేము ఈరోజు మా గొడవ పవన్ కళ్యాణ్ గారితో కాదు, పవన్ కళ్యాణ్ గారు తీసిన హరిహర వీరమల్లుతో మాకు గొడవ. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా చిత్రయునుడు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. మేము పవన్ కళ్యాణ్ గారిని ఇప్పటికి కూడా రెస్పెక్ట్ చేస్తున్నాం. మాకు నమ్మకం ఉంది ఈ సినిమాని అడ్డు ఏది సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరి చేసుకోవాలని పక్షంలో ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. అది పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ సీఎం డిప్యూటీ చంద్రబాబు నాయుడు అయినా, మా తెలంగాణ సీఎం అయినా మేము అడ్డుకుంటాం. చరిత్ర వక్రీకరణ చేస్తే ఎవరైనా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాం.